జొన్నన్నం అండి ఇది. నాకు తెలీదు, మా ఆడపడుచు వాళ్ళు వండుకుంటుంటే నేను తెచ్చుకున్నాను జొన్నలు, ఒకసారి ట్రై చేద్దామని. వాళ్ళు ఏంటంటే జొన్నలు తీసుకొచ్చి వాటిని బయట పట్టించారనమాట. ఇలా కొన్ని ఇచ్చింది, నేను ట్రై చేద్దామని తెచ్చాను. సో ఇవి బయట పట్టించినవి అనమాట. ఇవి ఏంటంటే దువ్వ దువ్వగా ఉన్నాయి ఎక్కువగా. సో కుక్ చేసుకునేటప్పుడు మంచిగా కడుక్కొని కుక్ చేసుకోవాలి. సో ఇదేంటంటే నేను నైట్ నానపెట్టుకుని ఎర్లీ మార్నింగ్ వండుకున్నాను. మీరు కనుక వండుకోవాలి, ఈవినింగ్ వండుకోవాలి అంటే మార్నింగే నానపెట్టేసుకోండి. ఎక్కువసేపు నానితే ఏమవుతుందంటే మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. సో నీట్గా కడుక్కోండి. నేను ఇక్కడ మళ్ళీ కుక్కర్లోనే కుక్ చేశాను. కుక్కర్లో ఏంటంటే కొంచెం మెత్తగా అయిపోతుంది కదా అన్నట్లుగా కుక్కర్లో కుక్ చేశాను. ఒక గ్లాస్ రైస్కి 4 గ్లాసెస్ దాకా వాటర్ తీసుకున్నాను. 5-6 విజిల్స్ వచ్చిన దాకా ఉంచుకున్నాను. ఇలా జావ జావగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఫేవరెట్ కర్రీతో. నేనైతే ఇక్కడ నిమ్మకాయ పచ్చడితో లాగించేసాను.